హలో ఫ్రెండ్స్, ఇటీవల Bangladesh మరో ఆఫ్ఘనిస్తాన్ని తలపిస్తుంది. Bangladeshలోని యువత చాలా కాలంగా తీవ్రమైన ఆందోళనలు చేస్తున్నారు. అయితే ఆ ఘటనలు తీవ్రతరం దాల్చడంతో Bangladesh ప్రధాని sheikhaseena రాజీనామా చేసి india కి పారిపోయి వచ్చారు. ఈ వీడియోలో మనం వీటికి గల ముఖ్య కారణాలని డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఈ వీడియోని పూర్తి వరకు చూసేయండి. 1971లో Bangladeshకి పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం లభించింది. Bangladesh వ్యవస్థాపకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె ఈ sheikhaseena. హసీనా తండ్రి దేశ అధ్యక్షుడిగా, ప్రధానిగా పనిచేశారు. స్వతంత్ర అనంతరం దాదాపు 4 సంవత్సరాల తర్వాత 1975లో sheikhaseena మరియు ఆమె సోదరి తప్ప వారి తండ్రితో సహా మిగతా అందరు కుటుంబ సభ్యులు మిలిటరీ చేతుల్లో వారి ఇంట్లోనే హత్య చేయబడ్డారు. ఆ ఘటన తర్వాత sheikhaseena Bangladeshని వీడి దాదాపు 6 సంవత్సరాలు భారతదేశంలో జీవనం గడిపారు. 1981లో తిరిగి Bangladeshకి వెళ్ళి వారి తండ్రి స్థాపించిన అవామీ లీగ్కి అధ్యక్షురాలయ్యారు. అప్పటి వరకు సైనిక పాలనలో మగ్గుతున్న Bangladesh ప్రజలు ప్రజాస్వామ్యం కోసం గళమెత్తడం మొదలుపెట్టారు. ఆ తరుణంలో ప్రజలకి మద్దతుగా నిలిచిన షేక్ హసీనాని చాలాసార్లు సైనికులు గృహ నిర్బంధంలోకి తీసుకున్నారు. 1996 ఎన్నికల్లో అవామీ లీగ్ పూర్తి మెజారిటీ సాధించడంతో sheikhaseena మొట్టమొదటిసారి ప్రధాని పీఠం ఎక్కారు. కానీ కొన్ని సంవత్సరాలకే పదవిని కోల్పోయి తిరిగి 2008లో ప్రధాని పీఠం ఎక్కిన ఆమె అప్పటి నుండి ఉక్కు మహిళగా Bangladesh ప్రజల మన్ననలు పొందుతూ తిరుగులేని నాయకురాలుగా ఇప్పటి వరకు తన పాలనని అందిస్తుంది. అయితే అఖండ విజయాలతో పాలిస్తున్న sheikhaseena ఒక్కసారిగా ప్రధాని పదవికి రాజీనామా చేసి పారిపోవడానికి గల కారణాలు చాలానే ఉన్నాయి. అందులో ప్రతిపక్షాలపైన వేటు వేయడం మరియు రిజర్వేషన్ వంటి అంశాలు ముఖ్యమైనవి. ఆమె అధికారంలోకి వచ్చాక 1971 కాలంలో యుద్ధ నేరాలపైన ఒక ట్రిబ్యునల్ వేసి కొన్ని ప్రతిపక్ష పార్టీల నేతల్ని దోషులుగా చేస్తూ ఆ పార్టీల ఆనవాళ్లు లేకుండా ఎన్నికల్లో బహిష్కరించింది. దీంతో ఆమె నియంత పాలన చేస్తుందని కొందరిలో వ్యతిరేకత మొదలైంది. దాంతోపాటు Bangladeshలో 1971 కాలం నాటి స్వతంత్ర సమరయోధుల యొక్క కుటుంబ సభ్యులకి అందుతున్నటువంటి రిజర్వేషన్ అనున్నది హసీనా రాజీనామాకి ముఖ్య కారణం. అయితే ఈ రిజర్వేషన్ కొత్తగా sheikhaseena తీసుకొచ్చిన అంశం కాదు. ఇది 1972లో హసీనా తండ్రి కాలంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వారి కుటుంబ సభ్యులకి ఎల్లకాలం 30% రిజర్వేషన్ ఇవ్వాలని తీర్మానించారు.
ఇది మొదట్లో బాగానే ఉన్న కాలం గడిచే కొద్దీ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నది ఎక్కువ శాతం అవామీ లీగ్కి చెందిన వారే కావడం చేత సంవత్సరాలు గడిచే కొద్దీ అవామీ లీగ్ పార్టీ వారికి మాత్రమే న్యాయం జరుగుతుంది తప్ప సాధారణ ప్రజలకి న్యాయం జరగడం లేదని గ్రహించిన ప్రతిపక్ష నాయకులు, అలాగే ఉద్యోగాలు లేక నిరాశలో ఉన్న యువత ఈ నిర్ణయం పైన ఆందోళనకి దిగారు. నిరసనలు హింసాత్మకంగా మారడంతో రిజర్వేషన్లను 5%కి తగ్గించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. 93% ప్రతిభ ఆధారంగా 2% మైనార్టీలు, దివ్యాంగులకు కేటాయించాలని నిర్ణయించింది. కోర్టు నిర్ణయాన్ని అమలు చేసేందుకు హసీనా ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ ఆ 5% కూడా ఇవ్వకుండా పూర్తిగా రిజర్వేషన్ని రద్దు చేయాలనేదే ఆందోళనకారుల ముఖ్య ఉద్దేశం. దీంతో వారు తమ ఆందోళనలు ఉధృతం చేశారు. పెద్ద మొత్తంలో యువత sheikhaseena ఇంటిపైకి ఉధృతంగా దాడికి దిగడంతో ఆర్మీ హెచ్చరికల మేరకు ఆమె తన పదవికి రాజీనామా చేసి india కి వచ్చి ఆశ్రయం పొందుతున్నారు. ఈ అంశంపై భారత ప్రధాని యూనియన్ మినిస్టర్స్తో భేటీ అయ్యి వివరాలు తెలుసుకున్నారు. ప్రస్తుతం భారత్ Bangladesh సరిహద్దుల్లో ఉధృత పరిస్థితి నెలకొంది. సో ఇది ఫ్రెండ్స్ Bangladesh గురించి పూర్తి వివరాలు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.